ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు శనివారం పవిత్రమైన నాగుల చవితి పర్వదినాన్ని నర్సీపట్నంలో సతీమణి చింతకాయల పద్మావతి మరియు తనయుడు కౌన్సిలర్ చింతకాయల రాజేష్ కుటుంబ సమేతంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలకు మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. నాగేంద్ర స్వామి వారి ఆశీస్సులతో తెలుగు వారందరి కుటుంబాలు సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని, సర్వతోముఖాభివృద్ధి చెందాలని ఆయన ఆకాంక్షించారు. అంతేకాకుండా నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రాభివృద్ధిలో తెలుగు ప్రజలందరూ భాగస్వామ్యులు కావాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర అభివృద్ధి పదంలో పయనించేలా నాగేంద్ర స్వామి ఆశీస్సులు అందించాలని ప్రార్థిస్తున్నట్లు స్పీకర్ అయ్యన్న పాత్రుడు పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మన రాష్ట్ర ప్రజలందరికీ, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ కూడా నాగుల చవితి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నాగేంద్రుడు ఆశీర్వాదంతో మన రాష్ట్రమే కాదు, తెలుగువారి కుటుంబాలన్నీ కూడా ఆనందంగా ఉండాలని, అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటున్నాను. అంతేకాకుండా మన రాష్ట్ర అభివృద్ధిలో తెలుగు వాళ్ళందరూ కూడా భాగస్వాములు అవ్వాలని, రాష్ట్రాన్ని త్వరితగతిన అభివృద్ధి చెందేలాగా ఆ నాగేంద్ర స్వామి ఆశీర్వాదం ఇవ్వాలని మరొక్కసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.